ఏదైతే మరి గత శాసనసభ ఎన్నికల్లో బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు మరి బెల్లంపల్లిలో స్థానికంగా ఉంటానని చెప్పేసి తన కుమార్తె మీద ప్రమాణం చేసి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని చెప్పేసి హామీలు ఇవ్వడమే తప్ప ఇప్పటికీ గెలిచి ఎనిమిది తొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా మరి బెల్లంపల్లి ముఖాన్ని కూడా చూడకుండా తను ఢిల్లీ ప్రాంతాలు, హైదరాబాద్ ప్రాంతాలు, మరి ఇటు లండన్ అటు తిరుగుతూ విదేశాలలో ఉంటూ కేవలం తన యొక్క స్వార్థ రాజకీయాలు, మంత్రి పదవిని కాపాడుకోవడం కోసమే మరి తను ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో ఈ రోజు బెల్లంపల్లిలో తను విదేశాలలో ఉంటే ఈ రోజు మా గ్రామంలోని బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలు రోజుకొక్కరు శ్మశానానికి పోతా ఉన్నారు. ఇదా మీ పరిపాలన? మీరు ఏదైతే నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తారని ప్రభుత్వంతో పాటు మీరు ప్రత్యేకంగా కొన్ని గ్రామాలకు హామీలు ఇచ్చారు. అందులో భాగంగా నెన్నెల మండలం కోనంపేట గ్రామానికి గెలిచిన మూడు నాలుగు నెలల్లో మీరు డాంబర్ రోడ్డు వేస్తారని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకొని ఈ రోజు కనీసం నెన్నెల వరకు వచ్చి కూడా మీరు కోనంపేట గ్రామాన్ని సందర్శించిన పాపాన పోలేదు. రోజుకు ఏదో ఒక విధంగా నిరసన కార్యక్రమం చేస్తున్నారు. రోజుకొక ప్రాణం పోతా ఉన్నది ఇవాళ ఇవాళ నియోజకవర్గం కేంద్రంలో. అయినప్పటికీ కూడా ప్రభుత్వానికి కనీసం కూడా ఒక చలనం లేకపాయే. అంటే బెల్లంపల్లి ప్రజల మీద ఎమ్మెల్యేకి ఎంత ప్రేమ ఉందో మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు కూడా చూసాం, దాదాపుగా బెల్లంపల్లి ఎమ్మెల్యే పేరును అడ్డు పెట్టుకొని మండల కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళని దాటి వస్తేనే ఈ రోజు ఎమ్మెల్యేని కలిసే పరిస్థితి కొనసాగుతా ఉన్నది. అంటే మండలానికి ఒక నాయకుని పెట్టుకొని, మండలానికి ఒక పిఏని పెట్టుకొని ఇవాళ మా ప్రజల యొక్క హక్కులు కాలరాస్తా ఉన్నారు. ఇదే నా అభివృద్ధి అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. నిన్నటి రోజున రోడ్డు లేక మా గ్రామానికి చెందిన ఒక యువకుడు అంబులెన్స్ రాలేని పరిస్థితుల్లో మరి మృతి చెందితే కనీసం ఒక్క నాయకుడు వచ్చి మాట్లాడిన పాపాన పోలేదు. ఇదా ప్రజా పరిపాలన అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇవే గాక బెల్లంపల్లిలో ఇప్పటికీ ఆరు కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి నిన్నగాక ఇవాళ నిన్న పత్రికలో చూస్తా ఉన్నాం. అంటే ఈ రోజు బెల్లంపల్లి స్థానికంగా ఎమ్మెల్యే ఉండకపోవడం వల్ల తన అనుచరులు ఇష్టానుసారంగా భూ కబ్జాలు చేస్తూ పోలీస్ స్టేషన్ లో సెటిల్మెంట్ చేసుకుంటూ ఒకవైపు అన్ని రంగాల అన్ని రకాలుగా మరి పేద ప్రజలను దోపిడీ చేస్తూ మరి మొత్తానికైతే మరొక నిజాం పరిపాలనలాగా కొనసాగుతా ఉన్నది. తక్షణమే డిమాండ్ చేస్తా ఉన్నాం, కోనంపేట గ్రామానికి చెందినటువంటి యువకుడి మృతికి ఎమ్మెల్యే బాధ్యత వహించాలి, వారి కుటుంబానికి పది లక్షలు ఎక్స్ ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. దాంతో పాటు మీరు ఇస్తానటువంటి హామీలని అమలు చేయాలి. ఖచ్చితంగా కూడా ప్రతి మండలాన్ని విజిట్ చేసి ఎక్కడ ఏ సమస్య ఉన్నదో మీరు తెలుసుకొని పరిష్కారం చేయకపోయేదుంటే కార్యాలయాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీన్మార్ మల్లన్న సభ్యులతో పాటు గ్రామాలలో కూడా అనేక నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇంత జరిగినా కూడా కనీసం మీ నాయకులను పంపించి పరామర్శించలేనటువంటి దుస్థితిలో ఇవాళ బెల్లంపల్లి ఉన్నది అంటే అది కేవలం బెల్లంపల్లి ఎమ్మెల్యే చేతగాని తన పరిపాలన అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. తప్పకుండా కూడా మీరు స్థానికంగా ఉండకపోయేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.